శ్రీ గురవే నమః.
ఎవరు వేదిక మీదకి రావద్దండి. జ్ఞాపికను అందజేయండి సార్. ప్రముఖ చలనచిత్ర నటులు, మానవతావాది హీరో సుమన్ గారికి సూపర్ స్టార్ కృష్ణ విశిష్ట వ్యక్తి పురస్కారం అందజేస్తున్న సందర్భంగా అందిస్తున్న అభినందన చందన సుమమాల. అది 1982 నవంబర్ 5, అంటే నేటికి సరిగ్గా 43 సంవత్సరాల 11 రోజుల క్రితం తరంగిణి అంటే నది తెలుగు నేల మీద ప్రవహించింది. దాని నుండి ఎగిసి పడిన ఒక ఉత్తుంగ తరంగమే సుమన్. అందగాడు, ఆజానుబాహుడు, ఎంతటి సాహస కృత్యాలనైనా వెర్రెక్కించే నృత్యాలనైనా అవలీలగా చేయగలిగే సూర్యుడు, సున్నిత మనస్కుడు, సునిశిత పరిశీలకుడు. అందుకే షోటోకాన్ కరాటే సంస్థ నుంచి బ్లాక్ బెల్ట్ సాధించిన వీరుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కరాటే సమాఖ్యకు అధ్యక్షులు. అనతి కాలంలో సాధించిన విజయాలను చూసి ఓర్వలేని ఒక వర్గం చేసింది ఎన్నో కుట్రలు, మరెన్నో కుతంత్రాలు. అసలే సున్నిత మనస్కుడు, క్షణకాలం ఆగిపోయి గుండె ముక్కలైపోయి సుడిగుండాలే చెలరేగిన కాలానికి తల వంచలేదు, కల్లోలాన్ని నిందించలేదు. ఏ గాడ్ ఫాదర్ లేకున్నా తను నమ్ముకున్న గాడ్ని తనకు రక్ష అనుకున్నారు. అందుకేనేమో అందరికీ సాధ్యం కానీ శ్రీ వెంకటేశ్వరుడు
చప్పట్లు కొడతలేదు.
శ్రీ వెంకటేశ్వరుడు
తను నమ్ముకున్న గాడ్ తన రక్ష అనుకున్నాడు. అందుకేనేమో అందరికీ సాధ్యం కాని శ్రీ వెంకటేశ్వరుడు, బ్రహ్మ, మహావిష్ణువు, పరమేశ్వరుడు, శ్రీరాముడు, సత్యనారాయణ స్వామి వంటి పాత్రలు ధరించి తను తరించి భక్తులను అలరించారు. కుట్రలు చేసిన వారు కృంగిపోయారు. మీరు మాత్రం రోజు రోజుకి ఎదుగుతూనే ఉన్నారు, మరింతగా ఎదుగుతారు. అందుకే నిదర్శనమే తుళు, ఆంగ్లము, తమిళము, తెలుగు, కన్నడ, హిందీ, సంస్కృత భాషలను ధారాళంగా మాట్లాడగల మీరు విభిన్న పాత్రలలో దాదాపు 700కు పైగా చిత్రాలలో నటించి ఇంకా నటిస్తూ నటునిగా జన్మ సార్థకం గావించుకున్నారు. ప్రభుత్వాల నుండి ఎన్నో అవార్డులు, కళా సంస్థల నుండి ఎన్నెన్నో బిరుదులు, సత్కారాలు పొందారు. సాక్షాత్తు దాదాసాహెబ్ ఫాల్కే మనవడు చంద్రశేఖర్ చేతుల మీదుగా లెజెండ్ దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం అందుకున్నారు. ఎటువంటి అండదండలు లేకున్నా స్వశక్తితో ఎదిగి ఎన్నో కుట్రలు కుతంత్రాలు తట్టుకుని తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సాధించుకుని తెలుగు చలనచిత్ర సీమకు మొదటి James Bond, cowboy, CinemaScope, 70 mm మొదలగు సాంకేతిక సొగసులద్దిన సూపర్ స్టార్ కృష్ణ గారితో మీరు సంభవం, దాదాగిరి, చంద్రవంశం, శాంతి సందేశం, సత్యనారాయణ స్వామి, సర్దార్ పాపన్న మొదలగు చిత్రాలలో నటించి ఆ మహానటుని ఆత్మీయ అనురాగాలను పంచుకున్న మీకు ఆయన పేరిట నెలకొల్పిన సూపర్ స్టార్ కృష్ణ విశిష్ట వ్యక్తి పురస్కారం అందించడానికి ఆనందిస్తున్నారు. అభినందనలతో సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు అభిమానులు, ఏలూరు. ధన్యవాదాలు.